హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి అండ్ వాళ్ళ కరెంట్ ఎనర్జీ మీ గురించి, వాళ్ళు ఇప్పుడు ఈ క్షణం ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ యాక్షన్ ఏంటి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, ఆ సీక్రెట్ క్రష్ ఉన్నా కూడా, అండ్ ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, అండ్ లెస్ కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్లో పెట్టినా, సరిగా మాట్లాడకపోయినా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నిమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings, next action, current energy ఏంటి. మీ మీద అట్రాక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఈ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ విషయంలో ఒక క్లారిటీ తీసుకోలేదు, ఒక క్లారిటీ లేదు వాళ్ళకి మీ విషయంలో. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కాదని అదర్ పర్సన్ని కానీ అదర్ ఆప్షన్ని కానీ సెలెక్ట్ చేసుకొని మిమ్మల్ని హర్ట్ చేశారు. అయినా కూడా ఈ పర్సన్కి ఈ పర్సన్ ఏంటంటే చాలా మిస్టేక్ చేశారండి. మిమ్మల్ని కాదని అదర్ పర్సన్ని చూస్ చేసుకున్నారు. అంటే కొంతమంది ఏంటంటే మనీకి వాల్యూ ఇచ్చి వేరే వాళ్ళ మాటలు విని మీరు కాకుండా అదర్ పర్సన్కి వీళ్ళు వాల్యూ ఇచ్చినట్టుగా, మీరు కాకుండా అదర్ పర్సన్ అది ఎవరైనా కానీ వాళ్ళకి వీళ్ళు వాల్యూ ఇచ్చినట్టుగా, వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. మాట్లాడాలి అనుకుంటున్నారు, వీళ్ళకి క్లారిటీ లేక అలా చేశారు. బట్ తర్వాత క్లారిటీ వచ్చిందండి. మిమ్మల్ని అంటే మిమ్మల్ని తక్కువ చేసి మీరు వద్దు అనుకొని అదర్ ఆప్షన్కి వెళ్ళిపోవడం, అదర్ పర్సన్ చూస్ చేసుకోవడం, వేరే వాళ్ళ మాటలు వినడం, మిమ్మల్ని దూరం చేసుకోవడం చేశారు. బట్ అప్పుడు క్లారిటీ లేదు వాళ్ళకి, అలా క్లారిటీ లేక వాళ్ళు అలా చేశారు. అదర్వైజ్ వాళ్ళకి తర్వాత క్లారిటీ వచ్చింది. క్లారిటీ లేని టైంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, వేరే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం, వేరే వాళ్ళ మాటలు వినడం, లేకపోతే మీ మధ్య జరిగిన డిఫరెన్సెస్ వల్ల వెళ్ళిపోవడము, ఆ క్లారిటీ లేకుండా కొన్ని పనులు చేయడము చేశారు. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. అదర్వైజ్ వాళ్ళకి కొంచెం జ్ఞానోదయమైనాక, వాళ్ళ కొంచెం తెలివి వచ్చాక, వాళ్ళ కొంచెం రియలైజ్ అయ్యాక అప్పుడు మీ సపోర్ట్, మీ ప్రేమ అర్థమైంది. ఒకానొక క్షణంలో వాళ్ళకి ఏం అర్థం కాలేదన్నమాట, అలా సెల్ఫిష్ లాగా ఆలోచించారు. బట్ ఇప్పుడు వాళ్ళకి సడన్గా ఒక జ్ఞానోదయం లాగా సడన్గా మీ వార్త అనేది, మీ విలువ అనేది వాళ్ళకి తెలిసిందనమాట. మీ గురించి సరిగా తెలుసుకోకుండా ఒకనొక క్షణంలో వేరే వాటికి అట్రాక్ట్ అయిపో కానీ, వేరే మాటలు విని కానీ అలా చేసిన పర్సన్ క్లారిటీ లేకుండా తర్వాత క్లారిటీ వచ్చి మీ విలువ తెలుసుకున్నారు. అంటే పాస్ట్లో మీ పర్సన్కి మీ విలువ తెలియదు, ఇప్పుడు మీ విలువ వార్త తెలుసుకున్నారు. మీ సపోర్టు అండ్ మీ మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్, మీ మీద ఉన్న ఫిజికల్ ఫీలింగ్స్ అవన్నీ కూడా తెలుసుకున్నారు. మీ సపోర్ట్, మీ ప్రేమ, వాళ్ళతో మీకున్న బాండ్ అన్నీ వాళ్ళకి అర్థమైందనమాట. ఒక క్లారిటీకి వచ్చారు, అంటే పాజిటివ్గా మారారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారా, లేకపోతే వాళ్ళని మీరు మాటలు అడుగుతారా? మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలంటే మీరు కండిషన్స్ ఉంటాయి, వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఒప్పుకోవాల్సి ఉంటుంది. మీరు ఒప్పుకోవటం కూడా అంత ఈజీ కాదు. మీరు ఒప్పుకుంటారా లేదా? సో మీ దగ్గరికి రావడానికి అదర్ ఆప్షన్ చూస్ చేసుకొని వెళ్ళారు కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి రావడానికి వాళ్ళని అలౌ చేస్తారా లేదా అని మీ పర్సన్కి కొన్ని డౌట్లు ఉన్నాయి. నేను ఎలా రావాలి, ఎలా వెళ్ళాలని చెప్పేసి అలాగే సైలెంట్గా ఉండిపోయారు భయం వల్ల. ఒకటి, మిమ్మల్ని కాదు అని ఎవరి దగ్గరికైతే వెళ్ళిపోయారో, ఏది ఆప్షన్ అయితే చూస్ చేసుకున్నారో వాళ్ళు ఏమన్నా అంటారా అని, లేదా మీ వస్తే మళ్ళీ మీకు ఎక్కడ సమాధానం చెప్పాలి, మీరేదో క్వశ్చన్ చేస్తారు, దాన్ని ఎలా ఫేస్ చేయాలి, సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక ఆగిపోయారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ వాళ్ళు ఫైనల్లీ తెలుసుకున్నారండి, మీతో ఉంటేనే హ్యాపీనెస్ ఉంటుందని తెలుసుకున్నారు. రావాలనుకుంటున్నారు కానీ ఎక్కడో కానీ బ్యాక్ స్టెప్ వేస్తున్నట్టుగా కనిపిస్తుంది, అందుకే అలోన్గా ఉంటున్నారు, మిస్ అవుతున్నారు. ప్రేమ ఉంది కానీ చూపించట్లేదు, రాలేకపోతున్నారు, మాట్లాడాలని ఉంది మాట్లాడలేకపోతున్నారు. బట్ ఫైనల్లీ వాళ్ళ ఈగో, అహంకారం అనేది తగ్గింది. సో కమ్యూనికేషన్ చెయ్యాలనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో, వస్తే మీరేమంటారో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళకి ప్రేమ ఉంది బట్ చూయించలేకపోతున్నారు. కానీ ఇప్పుడు హానెస్ట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళకి భయం వేస్తుంది ఏం జరుగుతుందా అని. సేఫ్ గేమ్ అంటే వాళ్ళు ఇప్పుడు ఏ ఎటు వస్తే ఏమవుతుందా, ఏం చేస్తే ఏమవుతుందా అని అలా సైలెంట్గా సేఫ్గా ఉన్నారండి. ఇప్పుడు ఈ క్షణంలో ఏం చేస్తే ఏమైద్దో మళ్ళీ అని చెప్పి సైలెంట్గా ఉన్నారు. మీ నుంచి దూరంగా ఉండడం ఇష్టం లేక, మీ నుంచి వెళ్ళిపోలేక, మిమ్మల్ని కాదని కాలుతో తన్ని వెళ్ళిపోయిన మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి మళ్ళీ మీ వర్త్, మీ విలువ, అంటే మీరు గోల్డ్ లాంటి వాళ్ళు అని, బంగారం లాంటి వాళ్ళు అని, అంటే గోల్డ్ అంటే విలువైనదే కదా, సో మీరు విలువైన లాంటి వాళ్ళని. ఒకప్పుడు అంటే పాస్ట్లో ఏదో బై మిస్టేక్ అంటే తప్పుగా అపార్థం చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళకి ఇప్పుడు మీరు ఒక గోల్డ్ డైమండ్ లా కనిపిస్తున్నారు. ఒకప్పుడు మీరు ఆ గొడవల వల్ల మీరు వేరే వాళ్ళు అలా డైమండ్గా మెరిసిపోయి మీరు తక్కువగా కనిపించవచ్చు, బట్ ఇప్పుడు మీరు డైమండ్ లా కనిపిస్తారు. అంటే మీరు ఒక విలువైన వాళ్ళలాగా ఇప్పుడు వాళ్ళ కంటికి కనిపిస్తున్నారు. అందుకే ఈ పర్సన్ వెళ్ళలేకపోతున్నారు, అందుకే వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు, తిరిగి మీ దగ్గరికి రావాలని ఉంది. యాజ్ యాక్షన్ తీసుకుంటారు ఈ పర్సన్. ఈ పర్సన్ ఈగో తగ్గించుకొని, అహంకారం తగ్గించుకొని మీ లైఫ్లోకి వచ్చే ఆ రోజులు చాలా చాలా తక్కువలోనే ఉన్నాయి. ఆల్రెడీ రావాలని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు.
వీళ్ళు ఏదైతే చూస్ చేసుకొని పరిగెత్తారో, ఏదైతే చూస్ చేసుకున్నారో అది వీళ్ళకి కరెక్ట్ కాదని వీళ్ళకి తెలుసు. సో వీళ్ళు ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ చాలా త్వరలోనే ఉన్నాయి, వచ్చేస్తారు. కన్ఫ్యూజన్ పార్ట్లో ఉన్నారు, ఎలా రావాలని. అక్కడ ఒంటరిగా ఉన్న మీరే గుర్తొస్తున్నారు. ఫైనల్గా వీళ్ళు ఈగోని, యాటిట్యూడ్ని, భయాన్ని వదిలి రావాల్సిన టైం వస్తుంది. సో డెఫినెట్లీ వస్తారు. బట్ ఇప్పుడు కొంచెం టెన్షన్లో ఉన్నారు, భయంలో ఉన్నారు. బట్ ఇలాగే ఉండిపోరు, ఎందుకంటే రావాలనే ఇంటెన్షన్ చాలా ఎక్కువగా ఉంది, మీరు కావాలనే ఇంటెన్షన్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఏదో ఒక రోజు సడన్గా ఆ భయం అనేది వదిలిపోతుంది. వాళ్ళు డెఫినెట్లీ ఎంట్రీ అనేది ఇస్తారు మనకి, ఎందుకంటే ఇక్కడ ఎంట్రీ యాక్షన్ తీసుకుంటారని కూడా వచ్చింది. సో ఫైనల్లీ వాళ్ళు ఇంకొంచెం మోటివేట్ అయ్యి ఇంకొంచెం ధైర్యం రాగానే వాళ్ళు వచ్చేస్తారు. అండ్ జూలై ఎండింగ్ అయిపోతుంది, వస్తే ఎండింగ్ లోపు రావాలి, లేదా ఆగస్ట్ ఎండింగ్ లోపు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి, మీతో బాగుండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ సపరేషన్లో వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, ప్రేమ ఉన్నా కూడా వాళ్ళు చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారండి. ప్రేమ ఉంది, కంట్రోల్ చేసుకుంటున్నారు, రావాలని ఉంది, రాలేకపోతున్నారు. అండ్ వీళ్ళు రావాలి అని ఒక స్టెప్ వేస్తారు, ఇంకొక స్టెప్ వెనక్కి వేస్తారు. భయం ఏంటంటే వాళ్ళు తప్పు చేశామని వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి వాళ్ళ ముఖం చెల్లక రావట్లేదని చెప్పాలి మీ దగ్గరికి. ముఖం చెల్లక వాళ్ళు ఏంటంటే వాళ్ళు మిస్టేక్ చేశారు కాబట్టి అదే వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు. మిస్టేక్ చేసినందుకు వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా డెఫినెట్లీ వాళ్ళు ఏమంటారు రియలైజ్ అయ్యారు రియలైజ్ అయ్యారు వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు తెలుసుకున్నారు. అందుకే వాళ్ళు ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. సో కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, కానీ కంటిన్యూ ఎలా చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు. ఇష్టం ఉంది, మనసులో ఉంచుకున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ రిలేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన. ఎందుకంటే ఈ రిలేషన్లో ఉంటేనే వాళ్ళకి ఆ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఈ రిలేషనే వాళ్ళు, మీ రిలేషనే మీకు, మీరే కరెక్ట్ వాళ్ళకి అని వాళ్ళకి అనిపించిందండి. మీరే కరెక్ట్ అని మీ పర్సన్కి అనిపించింది, అందుకే వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోతున్నారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా, వాళ్ళు ఎంతమంది అమ్మాయిలు చూసినా ఎంతమంది అబ్బాయిల్ని చూసినా, అంటే మీ మీ పర్సన్ ఫీమేల్ అయితే ఒకలా, మేల్ అయితే ఒకలా అనమాట. వా మీ పర్సన్ ఎంతమంది అమ్మాయిలు చూసినా ఎంతమంది అబ్బాయిలను చూసినా, వాళ్ళ లైఫ్లో ఎవరిని చూసినా సరే మీ అంత వర్త్ కాదు, మీలా వాళ్ళతో ఎవరు ఉండరు, మీలా వాళ్ళకి మీరు చేసినంత సపోర్ట్, మీరు చేసినంత కేర్ ఎవరి వల్ల రాదు. ఇక మీలాంటి పర్సన్ వాళ్ళ లైఫ్లో ఇంకెవరు రారు. వాళ్ళ వాళ్ళకి మీరు ఇచ్చినంత కేర్, ప్రేమ కానీ, రెస్పెక్ట్ కానీ, అంత బాగా చూసుకోవడం కానీ ఇంకెవరి నుంచి రాదు అని వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది. అందుకే మీ లైఫ్లోకి రావాలి, అందుకే మిమ్మల్ని చూస్ చేసుకున్నారు.
మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఎమోషనల్గా ఇక్కడ ఎలా కనిపిస్తుంది అంటే కొంతమంది అయితే ఏడుస్తున్నారు, ఏడవలేని వాళ్ళు మాత్రం అలాగే మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్నారు. వెయ్యి కళ్ళతో వెయిట్ చేసే వాళ్ళు ఒకవైపు, ఇంకోటి ఏడ్చే వాళ్ళు ఒకవైపు పర్సన్ కోసం ఎమోషనల్గా. సో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, ఒకరినొకరు బ్లాక్ చేసుకోవడం కానీ, మీ పర్సన్ని మీరు రీచ్ కాలేకపోతున్నారు. అండ్ మీరే ఆగిపోయి ఉండాలా, నేను ఇంకా ఎన్నిసార్లు చేసి చెయ్యాలి, నేను ఇంకెంతకాలం అని వాళ్ళ వెంట పడాలని మీరు ఆగిపోవాలా. అదర్వైజ్ మీరు వెళ్ళాలన్నా అక్కడ ఆప్షన్ లేకపోవచ్చు, అంటే వాళ్ళు బ్లాకులు చేసి పెట్టుండొచ్చు, వాళ్ళని కలవటానికి అవకాశం లేకపోవచ్చు, నో కాంటాక్ట్లో ఉండొచ్చు, నెంబర్ లేకపోవచ్చు, లేదా నెంబర్ ఉన్న బ్లాక్లో చేసి ఉండొచ్చు. వాళ్ళు మీరు అనగానే కాల్ కట్ చేయడం, బ్లాక్లో పెట్టడం, మీతో మాట్లాడడానికి వాళ్ళు రెడీగా లేకపోవచ్చు, వాళ్ళతో మాట్లాడడానికి ఇప్పుడు మీరు కూడా రెడీగా లేకపోవచ్చు, ఎందుకు లేని ఆగిపోవచ్చు. బట్ ఏమైనా కానీ ఆగిపోతున్నారు. అది వాళ్ళే అడ్డం పెట్టినా సరే, మీరైనా మీకు మీకైనా సరే, కానీ కలవ ఆ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్లోనే ఉంది. మీ పర్సన్ని గమనించడం మాత్రం ఆపట్లేదు. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళు ఏంటి, ఆన్లైన్ అయితే వాళ్ళు వెళ్ళేది వచ్చేది, వాళ్ళు ఏ ఎలా ఉన్నారు ఏంటి అనేది పట్టించుకుంటున్నారు, గమనిస్తున్నారు. ఆఫ్లైన్ అయితే వాళ్ళ లాస్ట్ సీన్లు, డీపీలు ఇవన్నీ పట్టించుకుంటున్నారు, వాళ్ళ నెంబర్ చెక్ చేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళని గమనిస్తూ ఉన్నారు ఏదో ఒక వేలో. అండ్ వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది మీకు. వాళ్ళని ఒక క్వీన్ కింగ్ లాగా చూస్తున్నారు, వాళ్ళ మీద ఇంకా మీకు కేర్ ఉంది, ప్రేమ ఉంది. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు, బట్ అవ్వట్లేదు, చాలా బాధపడుతున్నారు, చాలా దిగులు పడుతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి లేకపోతే అన్నీ కోల్పోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఈ పర్సన్ ఇలా చేశారు, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుందండి. చీ, ఎందుకు ఈ పర్సన్ ఇంత చీటింగ్ చేశారు, ఇంత బాధ పెట్టారు, అబద్ధాలు ఆడారు, లేదా ఇగ్నోర్ చేస్తున్నారు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇంత దూరం పెడుతున్నారు, ఎందుకు నేను ఇంకా ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, ఇంత నన్ను అవాయిడ్ చేస్తున్నప్పుడు నాకు అవసరమా అని మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది. బట్ బాధగా ఉంటుంది మళ్ళీ. సో మాట్లాడాలనుంది ఈ పర్సన్తో, కానీ వెళ్ళాలా వద్దా అనేది ఎక్కువగా మీరు కలవటానికి ఆలోచిస్తున్నారు. కలవాలనే ఉంది, హోప్ ఉంది, కానీ కలుస్తామనే హోప్ ఉంది, బట్ దిగులుగా ఉంటున్నారు. కానీ కలవాలనే ఆశ ఎక్కువ ఉందండి. మూవ్ ఆన్ అయిపోవాలని మీకు కూడా ఇష్టం లేదు, బట్ కలవాలని కలవాలనే మీరు చూస్తున్నారు. అదర్వైజ్ మీరు ఇంకా తగ్గిపోవటం, ఇంకా ఇంకా మీరు దిగటం మీకు ఇష్టం లేదు, మిమ్మల్ని మీరు ఇంకా తక్కువ చేసుకోవడం మీకు ఇష్టం లేదు. సో అదర్వైజ్ వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు వస్తే ఓకే, మరీ మీరు తగ్గిపోవటానికి రెడీగా లేరు. అలా అని వాళ్ళని వదులుకోవడానికి కూడా రెడీగా లేరు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేయడానికి కూడా వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి మీ మీరు చే చేసినంత వరకు చేశారు, మీ ప్రయత్నాలు మీరు చేశారు. ఇక వాళ్ళు అప్పటికీ ఒప్పుకోపోయేసరికి మీరు బాధగా ఉన్నారు, అలా ఉన్నారు అంతే. బట్ మీరు చాలా బర్డెన్ భరిస్తున్నారు, ఒక హోప్తో ఉన్నారు ఈ పర్సన్ వస్తారు అని. ప్రస్తుతానికి మీరు సైలెంట్గా ఉన్న కొంతమంది మీరే దూరం పెట్టుండొచ్చు, లేదా వాళ్ళు దూరం పెట్టుండొచ్చు. అదర్వైజ్ ఏదైనా సరే మీరు కూడా ఏంటంటే ఇంకా సైలెంట్గా ఉన్నారు. ఈ రిలేషన్లో నేను అసలు స్టార్టింగ్లో ఇలా ఉండే, మీరు ఏదైనా వాళ్ళ విషయంలో తప్పు చేస్తే బాధపడడం, లేదా అసలు ఈ రిలేషన్లో నేను రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నానా అని ఏదో సమ్ బాధపడుతూ ఉన్నారండి. రిలేషన్ పరంగా సమ్ బాధపడుతూ ఉన్నారు, ఒంటరితనం భరిస్తున్నారు, మిస్ అవుతున్నారు. బట్ ఈ పర్సన్ మీద ఇష్టం పోలేదు, ఎదురు చూస్తున్నారు, సక్సెస్ కోసమే చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. అన్మ్యారీడ్ అయితే కమిట్మెంట్ మ్యారేజ్ కోసం చూస్తున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే రీయూనియన్ కోసం చూస్తున్నారు. What ever ఎవరైనా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు, మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. బట్ ట్రై చేస్తున్నారు. కానీ ఎక్కువ పర్సన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఓకేనా? సో ఇద్దరు రావాలనుకుంటున్నారు, మీ పర్సన్ కూడా రావాలనేది వస్తారని చెప్పాను కదా. సో చూద్దాము రీయూనియన్ అండ్ ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎమోషనల్గా ఎదురు చూస్తున్నారు. చూడండి, ఇక్కడ ఒకళ్ళేమో ప్రేమని మీ ఇద్దరిలో ఎవరో కానీ ఒకళ్ళు మాత్రం ప్రేమని బయటకు చూపించేస్తారండి. అంటే ఆ ప్రేమగా మాట్లాడటం, ప్రేమగా పలకరించడం, ఓవర్గా ప్రేమని బాగా చూ ఓవర్ అంటే ఎక్కువగా ప్రేమని చూపించేస్తారు. ఒకరేమో ప్రేమని చూపించరు. వాళ్ళకి ప్రేమ ఉంటుంది, వీళ్ళకి ప్రేమ ఉంటుంది. కానీ ఒకళ్ళు ప్రేమని బాగా చూపించగలుగుతారు, ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. సో అది ఎవరో మీకే అర్థం అవ్వాలి. ఒకళ్ళేమో ప్రేమను చూపిస్తారు, ఒకళ్ళేమో మనసులోనే దాచుకుంటారు అనమాట. ఒకళ్ళు సైలెంట్గా ఉంటారు, ఒకళ్ళేమో ప్రేమని బాగా చూపించగలుగుతారు, బాగా మాట్లాడగలుగుతారు. సో మీకు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రాబోతుంది. సో మీ మధ్య ఉన్న గొడవలు ముగిసిపోతున్నాయి, నో బిగినింగ్ జరగబోతుంది. కంగ్రాచులేషన్స్. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో సో డెఫినెట్లీ డివైన్ మిమ్మల్ని కలపబోతుంది. మీకు ఒక క్లారిటీ రాబోతుంది, ఈ రిలేషన్లో కమ్యూనికేషన్ రాబోతుంది. సో ఈ జూలై ఎండింగ్లో జరగాలి లేదా ఆగస్ట్ ఎండింగ్లో జరగాలి. ఎనర్జీస్ లేట్గా అయితే ఆ తర్వాతైనా జరగవచ్చు. బట్ జరిగేది మాత్రం మ్యాక్సిమం చాలా మందికి జరిగే అవకాశాలు అయితే, జనరల్ రీడింగ్ కాబట్టి మ్యాక్సిమం చాలా మందికి కొంతవరకు జరిగే అవకాశాలు అయితే చాలా మందికి, ఎక్కువ మందికి అని చెప్పొచ్చు. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ ఓ సెవెంటీ పర్సెంట్ మందికి జరిగే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే జనరల్ కదా. సో కానీ జరిగేది మాత్రం జరిగేది, అది ఎంతమందికి కనెక్ట్ అయితే. ఓకేనా? ఇది పర్సన్ రీడింగ్ కాదు కదా, బట్ అయ్యే ఛాన్సెస్లు ఎక్కువగా ఉన్నాయండి. సో మీకు అవ్వాలని క్లెయిమ్ చేసుకోండి, ఎనర్జీ మీకు కనెక్ట్ అవ్వాలని.
సో ఎందుకంటే ఈ మీ పర్సన్ నుంచి మీరు మాట్లాడుకోబోతారు, ఫ్యూచర్లో కలవబోతారు, న్యూ బిగినింగ్ జరగబోతా ఉంది ప్రేమగా. మీ మధ్య ఉన్న ఈ అడ్డుగోడలు, ఈ సపరేషన్ అంతా ముగిసిపోతుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏమి కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. బటర్ఫ్లైస్ ఎందుకంటే ఇప్పుడు బాధపడుతున్న నువ్వు త్వరలో హ్యాపీగా ఉంటావు అని అనమాట. సో ఇంకా డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ వస్తూ ఉంటారు. అండ్ త్రిబుల్ టూ అని ఇప్పుడైతే కామెంట్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఆ పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి, ఎందుకంటే ఇది పాజిటివ్ రీడింగ్. ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇలాగే రిలేషన్షిప్ గురించి సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. సో ఫైనాన్షియల్గా, కెరీర్ పరంగా, జాబ్స్ పరంగా, లవ్ పరంగా, రిలేషన్ పరంగా అన్ని విధాలుగా కూడా రీడింగ్ చూడబడుతుంది. అన్ని విధాలుగా నేను చూస్తాను. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ మెసేజ్ చేయండి, ఓకేనా? కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.